అభిమానించే పౌరులందరికీ కూడా నా జైభీములు, నమస్తే. ముఖ్యంగా కాన్స్టిట్యూషన్ డే అంటే ఏంటనేది కనిపిస్తుగా చెప్పడం జరిగింది. అది నిజమే. ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా కూడా ప్రపంచంలో ఆర్థిక ఒడిదుడుకులు కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, అస్థిరత అనేది వచ్చినప్పుడు కూడా భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ సుస్థిరంగా, రాజకీయ వ్యవస్థ కూడా సుస్థిరంగా ఉండటానికి మన భారత రాజ్యాంగ చట్టమే ఒక ముఖ్య కారణం. ఇది equality, justice, equality, liberty and fraternity అనే ప్రిన్సిపల్స్ మీద రాజ్యాంగం రాయబడింది. అందరికీ సమాన హక్కులు, సమాన అవకాశం, సమాన గౌరవం ఇవన్నీ రావాలని, దక్కాలని జాతి, కుల, మత, లింగ భేదం లేకుండా అందరికీ సమానత్వం ప్రసాదించిన రాజ్యాంగ చట్టాన్ని రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఒకసారి నమస్కారం తెలుపుతూ, ఒక చిన్న బాధ కూడా ఉంటుంది. ఎందుకంటే అన్ని గ్రంథాల్లో కన్నా, అంటే ప్రతి ఒక్కరికి మతం ఉండొచ్చు, మతం లేకపోవచ్చు, అన్ని గ్రంథాల్లో కంటే ఇండియాని బాగా యునైట్ గా ఉంచిన భారత రాజ్యాంగ చట్ట చట్ట దినోత్సవం నడుపు జరుపుకుంటూ ఉంటే ఇక్కడ ఒక ముప్పై నలభై మందే ఉన్నాము. అది కూడా ఎక్కువ లోవర్ కమ్యూనిటీసే వచ్చి ఇది జరుపుకుంటాం, జై భీమ్ అనుకోవడం జరుగుతూ ఉంటుంది. మనం రాజ్యాంగం ఇదే ఏ రాజ్యాంగ చట్టం అయితే మనకి ఇంత స్వేచ్ఛ ఇచ్చిందో, ఇంత గౌరవం ఇచ్చిందో, ఇంత ఉనికినిచ్చిందో, మరి దాన్ని మర్చిపోయి ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయలేకపోవటం అది కొంచెం కొంచెం బాధ కలిగించే విషయం. మరి పెద్దలందరూ ఏమనుకోదు ఈ మాట అన్నందుకు మేము కూడా మా దేశంలో మొబైల్ చేయాల్సింది. ఆ ఇక్కడ బాంబ్ కూడా నేను అభినందించక తప్పదు. ఎందుకంటే వాళ్ళ రాజ్యాంగాన్ని ప్రతి గడప గడపకి తీసుకెళ్లే పరిస్థితి. ఈరోజు రాజ్యాంగ చట్టం మనం అర్థం చేసుకోకపోతే ఎవరో మాటలు విని మనకి జ్ఞానం లేకపోతే ఎవరో మాట వింటాం కదా, మరి రాజ్యాంగ చట్టాన్ని వదిలిన పరిస్థితి కూడా రాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలిసిన సత్యం ఏంటంటే రాజ్యాంగ చట్టాన్ని కూడా మాడిఫై చేయాలా లేకపోతే రీప్లేస్ చేయాలనే పరిస్థితి ఒకటి ఉందనేది ప్రజలందరూ నమ్ముతున్న నిజం. మరి ఇట్లాంటప్పుడు మనకి స్వేచ్ఛ, గౌరవం, సమానత దొరక అన్ని ఉండాలంటే సమాజంలో మరి రాజ్యాంగ చట్టాన్ని కాపాడుకునే పరిస్థితి ప్రజలందరికీ రావాలి. ఇది irrespective of caste, creed, anything, రాజ్యాంగ చట్టాన్ని నడుపుకునే మనం గౌరవించుకున్నప్పుడే మనకి మంచి విలువైన జీవితం గడపగలమని ప్రపంచంలో అనుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్.
ముందుగా నా జైభీములు. ఎందువలంటే ఈ రోజు సుదినం. ఎందుకంటే భారతదేశంలో ప్రపంచ దేశాల్లో చెప్పుకోగల సత్తా ఉన్న భారత రాజ్యాంగాన్ని నిర్మించిన పదకొండు మందిలో అంబేద్కర్ తన పూర్తి శక్తిని దీంట్లో ఉపయోగించి ఈ రోజు ఆయన ఆయన పిల్లల్ని, భార్యని కూడా చనిపోయినా కూడా వదలకుండా రెండు సంవత్సరాల పదకొండు నెలల కొద్ది రోజులు ఆయన రాజ్యాంగాన్ని నిర్మించి ఈ రోజు భారతదేశానికి పార్లమెంటుకి సమర్పించిన రోజుని మనం ఘనంగా చేసుకోవడం రాజమండ్రిలో ఎంతో గొప్పతనం. ఎందువల్లంటే ప్రపంచంలో కొన్ని రాజ్యాంగాలు ఎన్నో రకాలుగా మార్పులు అవి మరలా ఆ రాజ్యాంగాన్ని వద్దనుకునే స్థితిలో ఉండగా ఈరోజు అతి పెద్ద దేశమైన అన్ని మతాలు సమానంగా జీవించగల శక్తినిచ్చిన ఈ రాజ్యాంగం బైబిల్, ఖురాను, మహాభారతం కంటే చాలా గొప్పదని నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ జై భీమ్ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడే మనం ప్రతిజ్ఞ చదువుకున్నట్టు వేరే చెప్ప ప్రతిజ్ఞలోనే ఉన్న మొత్తం అంతా కూడా మన వేళ కార్యక్రమం అంతా కూడా భారతదేశానికి ఎన్నో ఎంతో మంది పోరాడ పోరాటాలు, ఆత్మ సమర్పణల తర్వాత పర్యవసానంగా మనకి స్వాతంత్రం లభించిన సంగతి మీకు తెలిసిందే, నలభై నలభై పంతొమ్మిది నలభై ఏడులో. అయితే ఈ రాజు ఈ స్వాతంత్రాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి, అందరికీ సమన్యాయం చేయడం కోసం, సరైన పరిపాలన నిర్దేశించడం కోసం ఒక రాజ్యాంగం కావాల్సింది కాబట్టి అంతకుముందు వరకు కూడా బ్రిటిష్ రాజ్యాంగాన్ని మనం అమలు చేయడం జరిగింది. అయితే మన భారతదేశానికి ఒక రాజ్యాంగం కావాలని చెప్పి రాజ్యాంగ పరిషత్తులో ఒక రాజ్యాంగ సభను ఏర్పాటు చేయడం, దానికి అధ్యక్షుడిగా మన ప్రథమ రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని దానికి అధ్యక్షుడిగా పెట్టడం, దాంట్లో వివిధ కమిటీలు ఎన్నో ఏర్పాటు చేశారు. చాలా విశ్వనాథులు, నా నాయ కోవిదులతో తోటి జవహర్లాల్ నెహ్రూ గారు లాంటి, అంబేద్కర్ గారు లాంటి ఎంతో మంది న్యాయ కోవిదులతోటి వివిధ కమిటీలను ఏర్పాటు చేశారు. ఆ ముఖ్యంగా చాలా కీలకమైన కమిటీ ఏంటంటే ఈ ముసాయిదా కమిటీ. ఆ ముసాయిదా కమిటీకి చైర్మన్ గా బాబా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేయడం, దానికి ఆయన మొత్తం రాజ్యాంగాన్ని మొత్తం అంతా కూడా ముసాయిదా తయారు చేయడం, ఆ ముసాయిదాన్ని రాజ్యాంగ పరిషత్తుకి ఇదే రోజున పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఇదే రోజున అక్కడ సమర్పించడం కూడా జరిగింది. ఆ తర్వాత అది చట్టం అయ్యి మనకి పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో జనవరి ఇరవై జనవరి ఇరవై ఆరో తారీఖున రిపబ్లిక్ డేగా సర్వతంత్ర స్వతంత్ర సత్తాక సామ్రాజ్యంగా, లౌకిక సామ్రాజ్యంగా భారతదేశాన్ని డిక్లేర్ చేయడం, అప్పటి నుంచి మన స్వాతంత్ర ఫలాలు అన్ని కూడా అందరికీ కూడా సమానత్వం, ఈక్వాలిటీ బిఫోర్ లా, అందరికీ కూడా సమానత్వం రావాలని చెప్పేసి ఉద్దేశంతో ఎన్నో అవకాశాలు సృష్టించడం కోసం కింద కింద స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా పై స్థాయికి రావాలి, అందరూ కూడా సమస్థాయి సమక సమ స్థాయిలో ఉండాలని చెప్పి ఉద్దేశంతో, సమాన అవకాశాలు ఉన్న ఉండాలనే ఉద్దేశంతో పెద్దలందరూ కూడా ఈ తయారు చేసిన ఈ రాజ్యాంగాన్ని మనం అందరూ కూడా గౌరవించాల్సిన అవసరం ఉంది. ఇది నాకు నాకు తెలిసి ఆ ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగంగా ఇది భావించ భావించబడుతుంది. దీన్ని లిఖిత రాజ్యాంగంగా కూడా పేరు గుర్తులేదు కానీ లిఖితంగా లిఖితపూర్వకంగా రాసిన తర్వాత దాన్ని ముసాయిదా అప్పుడే సమర్పించారు. దానికి ఇది వేల డెబ్బై తొమ్మిది నుంచి అనుకుంటాను. దీన్ని ఆ, న్యాయ న్యాయ దినోత్సవంగా కూడా, ఎందుకంటే న్యాయంగా న్యాయానికి సంబంధించి కూడా అన్ని ఉన్నాయి కాబట్టి ప్రజలందరికీ కూడా సమాన న్యాయం రావాలనే ఉద్దేశంతో న్యాయ న్యాయ దినోత్సవంగా కూడా దీన్ని పరిగణిస్తున్నారు. కాబట్టి ఈ రోజున ఈ భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఇవాళ భారత రాజ్యాంగం సమర్పించి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ గారికి, నెహ్రూ గారికి అందరికీ సమర్పించి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాజమండ్రి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మేమందరం పార్టీకి సంబంధం లేకుండా, మతాలకు సంబంధం లేకుండా అందరూ గెట్ టుగెదర్ అయ్యి అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా ఇటు బంగ్లాదేశ్, అటు పాకిస్తాన్ రాజ్యాంగాన్ని మీరు చూశారు, అస్తవ్యస్తం అయిపోయింది. ఇవాళ డెబ్బై ఆరు సంవత్సరాలైనా ఈ రాజ్యాంగాన్ని అంబేద్కర్ ఏడుగురు సభ్యులు ఉంటే ఆ ఏడుగురు సభ్యులు అనారోగ్యంతో కొంతమంది విదేశాల్లో వెళ్ళిపోయి పార్టీ ప్రెసిడెంట్ గా ఈయన కూడా వెళ్ళిపోయి ఉంటే ఆ రాజ్యాంగం అన్నదే లేకుండా పోయింది రాజ ఇండియాలో. అదే అటువంటిది భుజస్కంధాల మీద వేసుకుని అంబేద్కర్ ఇవాళ రాజ్యాంగాన్ని గుర్తించి సమర్పించిన రోజు కాబట్టి ఇవాళ ఘనంగా నిర్వహిస్తున్నాం రాజమండ్రిలోను. అదేవిధంగా అంబేద్కర్ లేకపోతే ఈవేళ ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశ రాజ్యాంగాన్ని కొనియాడుతున్నారు. భారతదేశంలోనే కాకుండా అంబేద్కర్ స్టాచ్యూలు విదేశాల్లో కూడా నెలకొల్పితే ఆయన జయంతులు వర్ధంతులు చేస్తున్నారు. ఈ సమావేశం వారికి ఇచ్చేసినటువంటి పెద్దలకి, మీకు, పత్రికా విలేకరులందరికీ నా హృదయపూర్వక నమస్కారం.
ఉండి గుమికూడి అలాగే సభ నిర్వహించుకోవడానికి అవకాశం వచ్చింది. ఏంటంటే భారతదేశం విశాల సువిశాలమైనటువంటి గొప్ప పెద్ద దేశం. అటువంటి దేశాల్లో అనేక మతాలు, అనేక సంస్కృతులు, అనేక భాషలు ఉన్నటువంటి మన భారతదేశంలో అందరూ కూడా ఒకటేనని, అందరికీ సమన్యాయం జరిగేటట్టు మన అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం గొప్పదనేసి, ఆ రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నదనేసి అంబేద్కర్ గారు ఏమి ఆశించారో ఆయన ఆశయాలకు అనుకూలంగా రాజ్యాంగాన్ని మనం నిలుపుకోవాలనేసి, దానికి మనం అంతా కలిసి ముందుకు వెళ్ళాలనేసి కోరుతూ ఇంతటితో thank you అవకాశం ఇచ్చిన సంఘానికి.
రాయవలసిన రోజు ఈ రోజు. ఎందుకంటే మన భారతదేశానికి బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేవారు. బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేటప్పుడు మనకి ఒక రాజ్యాంగం కావాలి. ఈ రాజ్యాంగం మామూలు రాజ్యాంగం కాదు.
దేశంలో ఇరవై ఆరు రాష్ట్రాలు ఉన్నాయి. రాష్ట్రానికి ఒక భాష. కులాలు ఎన్ని ఉన్నాయి? ఎనిమిది వేల కులాలు ఉన్నాయి. మతాలు ఎన్ని ఉన్నాయి? లెక్కలేదు మనకి భారతదేశంలో. అంత అడ్జస్ట్మెంట్ రాయాలంటే చాలా కష్టమైంది రాజ్యాంగం. అంత కష్టపడి భారత రాజ్యాంగం అన్ని రాష్ట్రాలు, అన్ని దేశాల రాజ్యాంగంలో చదివి బాబాసాహెబ్ అంబేద్కర్ రచించారు. అందరికి అనుకూలంగా రచించారు. అంచేత మనం అందరం ఆయనకు రుణపడి ఉండాలని కోరుతూ ఈ అవకాశం అందరికీ జై భీమ్ తెలియజేస్తున్నాం.
అందరికీ జై భీములు. రాజ్యాంగ ప్రవేశిక నేను చదువుతున్నాను, మీరు అందరూ దయచేసి దీన్ని చెప్పవలసిందిగా కోరుతున్నాను.
హలో అమ్మా,
ఎందుకంటే
అందరూ కూడా చెయ్యి ఎదురు పెట్టండి.
ఈ రోజు రాజ్యాంగ ఆమోద దినోత్సవం భారతదేశ ప్రజలకి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాన్ని ఏర్పాటు చేసి మనకు మనం సమర్పించుకున్న రోజు ఇది.
సారు రాజ్యాంగాన్ని మనం అందరూ కూడా కాపాడుకోని చెప్పి ప్రమాణం. హ్యాండ్ హ్యాండ్ పెట్టండి.
దయచేసి అందరూ పిల్లలందరూ ప్రజ్ఞ చేయవలసింది కోరుతున్నాను. భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనల స్వతంత్రాన్ని, అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని చేకూర్చడానికి వారందరిలో వ్యక్తిత్వ గౌరవాన్ని, జాతీయ సమైక్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి మనం ఈ రాజ్యాంగ పరిషత్తులో పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరో తేదీన ఎంపిక చేసుకుని శాసనముగా రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకున్నాము. జై భీమ్, జై భీమ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.